హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నేరాల్లో బంగారం మరియు వెనుదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మానిషి మీకు ఒక రిక్వెస్ట్ మా ఊటి లైక్ చేయబోతే లైక్ చేయండి మిల్చలేకి నాకు ఎంతో సపోర్ట్ ఎంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గంటసిమ్మల్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశ్వపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది రాముల బంగారం అరవై ఏడు వేల ఆరు వందల పది రూపాయలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఏడు వందల అరవై ఒక్క రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పదిరాముల బంగారం డెబ్బై మూడు వేల ఏడు వందల అరవై రూపాయలు దశలు అవుతూ ఉండంగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయల దశలు అవుతుంది అలాగే పద్దెనిమిది క్యారెట్ల పది బంగారం యాభై ఐదు వేల మూడు వందల ఇరవై రూపాయల దశలు అవుతూ ఉండగా పద్దెనిమిది క్యారెట్ల గ్రామ్ బంగారం ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు రూపాయల దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల దశలవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై తొమ్మిది రూపాయల తొంభై పైసల పైసలు ఉంది ఫ్రెండ్స్